Hello friends, welcome back to mairamans channel. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్ పనీర్ మఖ్ని హండి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇది కరెక్ట్ గా రెస్టారెంట్ లో ఎలా చేస్తారో అలానే చేసి చూపిస్తాను. సో పనీర్ మఖ్ని హండి తినడానికి రెస్టారెంట్ కే వెళ్ళనవసరం లేదు, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో దీనికోసం ఒక పాన్ లో జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు వేసి డ్రై రోస్ట్ చేసి చల్లార్చి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్, అల్లం, వెల్లుల్లి వేసి మెత్తని పేస్ట్ లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చేయడానికి చాలా ఈజీగా సింపుల్ గా అనిపిస్తుంది. అందుకే ముందుగా ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కాజు పేస్ట్ ని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ సపరేట్ గానే గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి, లేకపోతే కర్రీ కలర్ మారిపోతుంది. సో ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేస్తూ పోవాలన్నమాట, ఒకేసారి వేయకూడదు. సో ఫస్ట్ కాజుల్ని గ్రైండ్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేస్తే పేస్ట్ లా వస్తుందండి. పలుచగా అయినా పర్లేదు, కానీ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో ఇవన్నీ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పాన్ లో కొంచెం బటర్, కొంచెం ఆయిల్ వేసి దీనిలో కారం, కసూరి మేతి వేసి కొంచెం వేగాక పనీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పనీర్ ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే పనీర్ సాఫ్ట్ గా వస్తుంది. ఈ టిప్ ఫాలో అవ్వండి. ఎప్పుడైనా పనీర్ చేసినప్పుడు పనీర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెడితే పనీర్ చాలా సాఫ్ట్ గా వస్తుంది. ఈ విధంగా పనీర్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ లో కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసి దీనిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీనిలో గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇది వేగాక మనకి తెలిసిపోతుందండి, ఆయిల్ సపరేట్ గా వచ్చేస్తుంది. సో ఇది వేగాక దీంట్లో కొంచెం సాల్ట్, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయల పౌడర్ ఉంది కదా, అదే యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలండి, ఒకేసారి యాడ్ చేసుకోకూడదు. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటే అండి, కాకపోతే చేసే ప్రాసెస్ మాత్రం వేరు. సో మనం చేసే ప్రాసెస్ ని బట్టి టేస్ట్ మారుతూ ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. కొంచెం పుల్లటి పెరుగు అయితే ఈ కర్రీ బాగుంటుంది. ఇది కొంచెం వేగాక ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. పాల మీద మీగడ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కసూరి మేతి, కొంచెం గరం మసాలా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసేయాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. పన్నీర్ ముక్కలకి ఆ మసాలా అంతా పట్టాలి కదా, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ లోపు మనం వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం బటర్ వేసి దీంట్లో క్రష్ చేసి పెట్టుకున్న అల్లం వేసి రెండు పచ్చిమిరపకాయలు అలానే క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా పెటల్స్ లా కట్ చేసి వేసుకోవాలండి. టొమాటోల్ని కూడా రఫ్గా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఈ టొమాటోలు మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా టొమాటోలు, క్యాప్సికమ్ ముక్కలు మగ్గాక వీటిని ఉడుకుతున్న పనీర్ మసాలాలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో దీంట్లో ఆయిల్, బటర్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎప్పుడైనా ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ పన్నీర్లో వేసాము, మసాలాలో వేసాము కాబట్టి చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ పనీర్ మఖ్ని హండి బటర్ నాన్లో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ, బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇది ఉడికిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఫ్రెష్ క్రీమ్ అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే మనం రెస్టారెంట్లో తిన్నట్టే ఉందండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.